Hello friends, welcome to my channel. ఈరోజు సందువ కర్రీ ఎలా వండాలో చూద్దామండి. ముందుగా సందువాలని ముక్కలుగా కట్ చేసుకోవాలి. తరువాత త్రీ స్పూన్స్ ఉప్పు, త్రీ స్పూన్స్ పసుపు వేసుకొని బాగా దాన్ని వాష్ చేయాలండి. కడగాలి, మనకి నీసు వాసన అనేది పోతుంది. మా అమ్మగారు సందువా కర్రీ చాలా బాగా వండుతారండి. అయితే ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఫోర్ ఫైవ్ టైమ్స్ ఆ ముక్కల్ని బాగా వాష్ చేయాలండి నీట్గా. స్మెల్ అనేది మనకి ఇంకా నీసు వాసన అనేది ఉండదు, ఫ్రెష్గా నీట్గా ఉంటాయండి. తర్వాత చిటికెడంత పసుపు, త్రీ స్పూన్స్ కారం వేయాలండి. ఒక స్పూను ఉప్పు వేసి మనం దానికి మ్యాగ్నేట్ చేయాలండి. ముక్కలకి బాగా అంటుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కర్రీలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. Onions, tomato, green chilli, curry leaves and coriander. మనం ఆనియన్స్ అనేది అలా ముక్కలుగా వేస్తే బాగోదండి, ఇది సందువా ఇగురు కాబట్టి ఆనియన్స్ మెత్తగా మిక్సీ పట్టుకొని వండుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ముందుగా పెనం పెట్టుకొని ఆయిల్ తగినంత వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక curry leaves and green chilli వేసుకొని లైట్గా వేగాక ఆనియన్స్ మనం ఇందాక మిక్సీ పెట్టుకొని ఉంచుకున్నాం కదండి, అది వేసుకొని బాగా మగ్గనివ్వాలి ఆయిల్లో. ఆయిల్లో బాగా మగ్గితే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆ తరువాత కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా కలిపాక మనం మొదటిగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఆ చేప ముక్కలు కర్రీలో వేయాలండి. వేసి ఉప్పు కారం అనేది మనకి సరిపోయిందో లేదో కూడా మనం అప్పుడే చూసుకోవాలండి. ఎందుకంటే ఇంకొకసారి ఉడికిపోయాక అది మనం వేసినా సరే ముక్కకు అనేది పట్టదు. సో కారం సరిపోలేదు మాకు, అందుకనే ఒక స్పూన్ కారం వేసుకున్నాము. అది బాగా ఉడికిన తర్వాత మీరే చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా ఒక స్పూన్ వేశారు. చాలా బాగుందండి కర్రీ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you for the watching.